2026 భీష్మ ఏకాదశి విశిష్టత. ఇదే రోజు విష్ణు సహస్ర నామ జయంతి కూడా. భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి అనేది హిందూ సంప్రదాయంలో అత్యంత విశిష్టమైన ఏకాదశి తిథి. అంపశయ్యపై ఉన్న భీష్ముడు ఈ రోజున కృష్ణుడిని స్తుతించి మోక్షం పొందడం వల్ల దీనికి భీష్మ ఏకాదశి అని పేరు. అయితే ఈ ఏడాది ఈ భీష్మ ఏకాదశి ఎప్పుడొచ్చింది? భీష్మ ఏకాదశి విశిష్టత గురించి వివరంగా తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి మాఘ శుక్ల ఏకాదశి తిథినే భీష్మ ఏకాదశి అంటారు. భీష్మ పితామహుడు ఇదే రోజున పాండవులకు చేసిన మహోపదేశం శ్రీ విష్ణు సహస్రనామం. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి తిథి రోజే శ్రీ విష్ణు సహస్రనామం జయంతిని కూడా జరుపుకుంటారు. అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు ఈ ఏకాదశి రోజున పాండవులకు శ్రీ విష్ణు సహస్రనామం అందించాడని పురాణ ప్రతీతి. అలాగే భీష్మ పితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తన ప్రాణాలను వదిలి మోక్షం పొందిన రోజు కాబట్టి దీనిని భీష్మ ఏకాదశి అంటారు. ఇది ఉత్తరాయణ పుణ్యకాలంలో వస్తుంది. దీనిని అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తారు. భీష్మ ఏకాదశి 2026 తిథి. ఈ ఏడాది భీష్మ ఏకాదశి తిథి జనవరి 28వ తేదీ సాయంత్రం 4:35 గంటలకు ప్రారంభమై జనవరి 29వ తేదీ మధ్యాహ్నం 1:55 గంటలకు ముగుస్తుంది. సూర్యోదయ తిథి ప్రకారం జనవరి 29వ తేదీ గురువారం రోజు భీష్మ ఏకాదశిని జరుపుకోవాలి. ఈ రోజునే ఏకాదశి వ్రతం ఆచరించడం, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజించడం చేయాలి. భీష్మ ఏకాదశి విశిష్టత. ఈ ఏకాదశి రోజున భీష్ముడు అంపశయ్యపై ఉండి శ్రీకృష్ణుడిని స్తుతించి మోక్షం పొందడం వల్ల ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ఏకాదశి విజయాన్ని, శత్రు విముక్తిని, విజయాలను అందిస్తుందని నమ్మకం. అంతేకాకుండా ఇది ఉత్తరాయణ పుణ్యకాలంలో వస్తుంది కాబట్టి స్వర్గలోక ప్రాప్తికి, సంతాన భాగ్యానికి, మనశ్శాంతికి దోహదపడుతుందని ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఈ రోజున విష్ణు సహస్రనామం జయంతి కూడా కావడంతో విష్ణు సహస్రనామం పఠించి ఏ పని ప్రారంభించినా విజయవంతమవుతుందని నమ్మకం. అందుకే దీనిని జయ ఏకాదశి అని కూడా అంటారు. మాఘ శుక్ల ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటాము. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. భారత సంగ్రామం పూర్తి అయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉండిపోయాడు. ఎక్కడి వాళ్లు వారి వారి రాజ్యాలకు వెళ్లిపోయారు. సుమారు నెల రోజులు గడిచాయి. పాండవులు శ్రీకృష్ణుడు సల్లాపాలు ఆడుకునే ఒక సమయంలో ఒకనాడు హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోయాడు.
పాండవులకు గాబరా వేసింది. ఏమైంది అని శ్రీకృష్ణుడిని అడిగారు. శ్రీకృష్ణుడు వారికి సమాధానం చెబుతూ, మాంధ్యాతి భగవాన్ భీష్మః తపోమే తద్గతం మనః, కురుక్షేత్రంలో అంపశయ్యపై పవళించి ఉన్న భీష్మపితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడు. అందుకే నా మనస్సు అక్కడికి వెళ్ళిపోయింది. హే పాండవులారా, బయలుదేరండి భీష్ముడి దగ్గరికి. ఎందుకంటే భీష్ముడు ఆస్తికాగ్రేసరుడు, ధర్మాలను అవపోసనం పట్టినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింపు చేసిన మహనీయుడు, మానవాళి తరించడానికి కావలసిన మార్గాలను స్పష్టంగా తెలిసిన మహనీయుడు, సులభంగా జీవకోటిని తరింపజేయడం ఎట్లానో అవగతం చేసుకున్న మహనీయుడు, ధర్మ విషయంలో ఏ సంశయాలు ఉన్నా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు. ఆయన దేహం నుండి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలని తీర్చే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందరు రండి అని భీష్మ పితామహుడి వద్దకు తీసుకువచ్చాడు. మరి అన్ని రోజులు అంపశయ్యపై ఎందుకు ఉండిపోయాడు? భీష్ముడు సుమారు నెలన్నర నుండి బాణాలపైనే పడి ఉన్నాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోయింది. అసలే మాఘమాసం, ఎండకు ఎండుతూ, మంచుకు తడుస్తూ, నీరు లేదు, ఆహారం లేదు. స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కాని ఆయన ఇన్ని బాధలు భరిస్తూ ఉండిపోయాడు. ఉత్తరాయణం వరకు ఉండాలి అని అనుకున్నాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని భగవంతుడిని తలచుకుంటున్నాడు. మనస్సులో శ్రీకృష్ణుడిని సాక్షాత్కరించుకోగలిగేవాడు ఆయన. తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు ఆయన. అంత జ్ఞానులైన మహనీయులకు ఈ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. మరి అట్లాంటివారు ఏ రోజు నిష్క్రమించినా పరమపదం లభిస్తుంది. ఎవరు కర్మ చేస్తారు అనే నియమం కూడా లేదు. భీష్ముడు తనకి మాతా పితా భ్రాతా నివాసః శరణం సుహృత్ గతః గమ్యం సర్వం నారాయణః అని అనుకున్న మహనీయుడు. ఆయనకు సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించేవాడు. అందుకు ఆయన ఏనాడు మరణించినా భగవంతుడి సాయుధ్యం కలగక మానదు. ఆయన చేసిన దోషం ద్రౌపది విషయంలోనేనా? ఆయనకు తను చేసిన దోషం ఒకటి స్పష్టంగా జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి దోషం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి ఏర్పడదట. ఏ దోషం చేశాడాయన? ద్రౌపదికి సభామధ్యంలో అవమానం జరుగుతుంటే ఏం చేయలేకపోయాడు. భగవద్భక్తురాలికి అవమానం జరుగుతుంటే చూస్తూ కూర్చుండిపోయాడు.
ద్రౌపదికి శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ. తన గురువు వశిష్ఠులవారు చెప్పారట, మహత్యాపది సంప్రాప్తే స్మర్తవ్యః భగవాన్ హరః. హే ద్రౌపది, ఇతరులు ఎవ్వరు తొలగించని ఆపద వచ్చినప్పుడు శ్రీహరిని స్మరించుకో అని. ఆనాడు సభామధ్యంలో తన ఐదుగురు అతి పరాక్రమమైన భర్తలు ఏం చేయలేకపోయారు. వారు కౌరవులకి బానిసలైపోయారు. కౌరవులను ఎదిరించడానికి వీలులేకుండా పోయింది. వారు కేవలం సామాన్య ధర్మాన్నే పాటించారు. కాని సాటి మనిషిగా ఆమెను కాపాడాలనే విశేష ధర్మాన్ని ప్రక్కన పెట్టారు. శ్రీకృష్ణుడు తన భక్తులకి జరిగే అవమానాన్ని సహించలేడు. అలా చేసినందుకు మొత్తం 100 మంది కౌరవులను మట్టుపెట్టాడు. ఆ దోషంతో పాండవులకు అదే గతి పట్టేది. కాని అలా చేస్తే చివర తను ఎవరిని రక్షించాలని అనుకున్నాడో ఆ ద్రౌపదికే నష్టం జరుగుతుందని వారిని అట్టే ఉంచాడు. ఈ విషయం భగవంతుడే అర్జునుడితో చెప్పాడు. ఎప్పుడైతే ద్రౌపదికి అవమానం చేశారో వారందరినీ అప్పుడే తీసి పాడేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితం వలె ఉన్నారే తప్ప వారిని నేను ఎప్పుడో ఏరిపారేశాను. నీకు ఆ గౌరవం కట్టబెట్టాలని యుద్ధం చేయమని చెబుతున్నా అని శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు. అంపశయ్యపై భీష్ముడు దోష పరిహారమే. భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తిన సందేహాలను తీరుస్తుంటే ప్రక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుంటే ఏమయ్యాయి ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా ఆధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరుగుతుందని, కాని నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కనుక ఆ పాప ప్రక్షాళన కోసం ఇన్నాళ్లు అంపశయ్యపై పడి ఉన్నానని చెప్పాడు. హస్తిన సింహాసనాన్ని కాపాడుతాను అని తాను తన తండ్రికి ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. కాని పరిస్థితుల ప్రభావంచే విశేష ధర్మాన్ని ప్రక్కన పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎట్లాంటి కల్మషం లేదు, కాని శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలనే అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను చెప్పవచ్చును అని పాండవులకు ఎన్నో నీతులను బోధించాడు. శ్రీకృష్ణుడు భీష్మ పితామహుడికి దేహబాధలు కలగకుండా వరం ఇచ్చి చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పొచ్చు కదా అని భీష్ముడు అడిగాడు. అందుకు కృష్ణుడు, నేను చెప్పొచ్చు కాని నీలాంటి అనుభవజ్ఞుడు చెబితే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదు. నేను చెబితే అది తత్వం, నీవు చెబితే అది తత్వద్రష్టం. తత్వాన్ని చూసినవాడు తత్వాన్ని చెప్పాలే తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోదు. నేల నేను ఇంత సారం అని చెప్పగలదా? ఆ నేలలో పండిన మ్రొక్క చెబుతుంది ఆ నేల ఎంత సారమో. అలాగే నీవు అనుభవజ్ఞుడవి, నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు. శ్రీ విష్ణు సహస్రనామం ఉపదేశం చేసిన భీష్ముడు.
భగవంతుడు సముద్రం లాంటివాడు. నీరు ఉంటుంది కానీ పానయోగ్యం కాదు. అదే నీటిని మెఘవర్షిస్తే పానయోగ్యం. అందుకే భగవద్ జ్ఞానం నేరుగా కాకుండా భగవత్తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితకరం. అట్లా శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత శ్రీకృష్ణుడు నేరుగా చెప్పాడు. శ్రీవిష్ణు సహస్రనామాన్ని భీష్ముడి ద్వారా చెప్పించాడు. అందుకే శ్రీవిష్ణు సహస్రనామాల వల్ల సులభంగా తరించ వీలు ఉంది. ముఖ్యంగా విష్ణు సహస్రనామ జపం, ధ్యానం వల్ల భయం కలుగుతుంది, శుభం కలుగుతుంది. గణపతిని, వ్యాస భగవానుని, పితామహుని, పాండవులను, తల్లిదండ్రులను, గురువులను భక్తిపూర్వకంగా స్మరించి తదుపరి ఈ దివ్య నామములను జపిస్తూ తేజోమయుడైన పరమాత్ముని ధ్యానించి బాధల నుంచి విముక్తులమవుదాం. ఈ భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం పఠించడం వల్ల పాపాలు నశించి మోక్షం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ రోజు ఆచరించే ఉపవాసం శత్రువుల బంధనాల నుంచి విముక్తి కలిగించి మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుందట. ఇక భీష్మ ఏకాదశి రోజున భీష్ముడికి తర్పణం వదలడం, దానం చేయడం వల్ల సంతాన భాగ్యం, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. అలాగే ఏకాదశి రోజున సత్యనారాయణ వ్రతం, లక్ష తులసి పూజ చేయడం వంటివి శుభ ఫలితాలను అందిస్తాయి. ఇదే రోజున రవి యోగం కూడా ఏర్పడుతోంది. ఈ శుభ దినాన గంగానదిలో స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాకుండా రోజంతా ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీ కష్టాలు, చింతలన్నీ తీరిపోతాయి. ఇక నుంచి మీరు సుఖసంతోషాలు, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. ఈ ఏకాదశి రోజునే అమృతి సిద్ధి యోగం మరియు సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడుతున్నాయి. ఈ యోగాల్లో శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తుంది. అలాగే ఈ రోజున నువ్వులను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. జై శ్రీమన్నారాయణ.